Here we welcome our ever gorgeous Kajal Agarwal garu is here, our Satyabhama.
అయితే కిందకి దిగిపోమని చెప్పు. చాలు, ఇంకా చాలు.
Yeah, no selfies, only winners ని గ్రూప్ పిక్చర్ కోసం స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్లీజ్
సెల్ఫీ అయితే కిందకి దిగి దిగిపోమని చెప్పు.
please, no selfies please. Yeah, please click the picture అండి. No selfies please.
Director Suman గారిని కూడా వేదిక మీదకి
అండ్ డైరెక్టర్ సుమన్ గారిని అండ్ అలానే శ్రీచరణ్ పాకాల గారిని, శశికిరణ్ తిక్క గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
పంపు పంపు.
Okay, so winners అందరికీ కూడా కాజల్ గారి చేతుల మీదుగా గిఫ్ట్ ప్రెజెంటేషన్ జరుగుతుంది. Please congratulations to all the winners. Thank you, thank you to all the winners. Thank you, thank you so much. Thank you, thank you so much. Please me gifts అన్ని కూడా మిగతా కింద కలెక్ట్ చేసుకోరా please. Please no selfies, please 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 please.
Will have quick five questions from the audience అని చెప్పి.
And director Suman గారిని అండ్ అలానే శశికిరణ్ తిక్క గారిని అండ్ అలానే శ్రీచరణ్ పాకాల గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Please can we have the Satyabhama team on the stage please. Director గారు అండ్ అలానే మ్యూజిక్ డైరెక్టర్ అండ్ అలానే శశికిరణ్ తిక్క గారు. Yes, and group picture for media. Sir ఇక్కడ picture. Yeah yeah okay, thank you, thank you so much. So ఇవాళ లైవ్ లో కాజల్ అగర్వాల్ గారి ఫ్యాన్స్ అందరికీ కూడా యా కాజల్ అగర్వాల్ గారికి ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడిగే అదృష్టం కలిగింది. సో మీరు కాజల్ గారికి ఫైవ్ క్వశ్చన్స్ అడగొచ్చు ఈ సినిమా గురించి. ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి ఒక మూడు క్వశ్చన్స్ అండ్ ఆ క్రౌడ్ నుంచి ఒక టూ క్వశ్చన్స్. మైక్ ఆడియన్స్ కి పాస్ చేయండి.
Hi boys and girls, very happy to see you guys here. మీ సత్యభామ మీకోసం వచ్చింది. సో ఈ రోజు గట్టిగా ఇచ్చి పాడదామా? Let's do it.
Hi Kajal.